ఆధునిక యుగంలో కూడా తెలుగువారి విలువలను కాపాడుకుంటూ సాంప్రదాయాలను పాటిస్తూ ముందుకు వెళ్లాలని గోవా గవర్నర్ బుసపాటి అశోక్ గజపతి రాజు నమస్కారాలు నారా చంద్రబాబు నాయుడు గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు మన స్థానిక ఎంపీ ప్రస్తుత కేంద్ర మంత్రి చాలా ముద్దుగా నవ్వుతున్నారు చంద్రశేఖర్ గారికి బుల్సు శివశంకర్ రావు గారికి मोहम्मद नसीर अहमद मना गौरव शासन सभा सबिलगंज आयन की गजल श्रीनिवास गारु आयन सारा कष्ट पर्टार मनक अंदर की एक वेदिक पे तीस कोड़ राडन की आयन पड़ने श्रमा అంటే తెలుగు పదం నేనే మర్చిపోతున్నాం వర్ది అని మనం ఆంగ్ల భాషలో అంటాం అభినందనీయం అంటే మా తెలుగు అలా తయారైంది అన్నమాట మనం కనుక్కోవలసి వస్తుంది ఆ భాషని మనం ఎలాగా ప్రజల ముందని పెట్టాలని ఒక విధంగా చెప్పాలంటే ఈనాడు మన ఘన చరిత్రని మనం మర్చిపోవడానికి ఎక్కువ హెచ్చు ఆస్కారాలు మనకు అందరికీ కనిపిస్తూ ఉన్నాయి ఎందుకంటే మన ఘన చరిత్ర వల్ల వచ్చే మానవ